రాష్ట్రమంతటా చైల్డ్ లేబర్ స్క్వాడ్ తనిఖీల్లో భాగంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వింజమూరు పట్టణంలోని దుకాణాలను తనిఖీ నిర్వహించడం జరిగిందని కావలి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ హరిబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వింజమూరు పట్టణంలోని అన్ని దుకాణాలలో క్షుణ్ణంగా తనిఖీలు చేశామని, ఎక్కడా కూడా 14 సంవత్సరాల కంటే తక్కువ వయసున్నవారు పనిచేయడం లేదని ఆయన తెలియజేశారు. అక్కడక్కడ అనుమానాస్పదంగా పిల్లలు పనిచేస్తుంటే వారి వయసు ధృవీకరణ పత్రం తెప్పించుకుని పరిశీలిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సిబ్బంది నరహరి, రామారావు, రాంబాబు, సుమా తదితరులు ఉన్నారు.
నమస్కారం, నా పేరు హరిబాబు. నేను అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ కావలిలో పనిచేస్తుంటాను. ఈరోజు మన రాష్ట్రం అంతా కూడా చైల్డ్ లేబర్ స్క్వాడ్ జరుగుతుంది. దాంట్లో భాగంగా మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కమిటీ తరఫున ఈరోజు వింజమూరు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. దీంట్లో భాగంగా మెయిన్ రోడ్ అంతా కూడా పరిశీలించి బాలకార్మికులు ఉన్నారా లేదా అని చెప్పి పరిశోధించాము. ప్రస్తుతానికైతే మనకి అక్కడక్కడ కనుగొనబడలేదు. ఈరోజు ఈ షాపింగ్ మాల్ నందు అనుమానాస్పదంగా చిన్న పాప కనపడింది. ఆ పాపను మేము గుర్తించి వాళ్ళ డీటెయిల్స్ అన్ని నోట్ చేసుకోవటం జరిగింది. తదుపరి ఆ పాప యొక్క వయసు ధృవీకరణ పత్రం పరిశీలించి పాపకు కనుక 14 సంవత్సరాల లోపు కనుకుంటే యజమానిపై క్రమశిక్షణ చర్య తీసుకొనబడుతుంది. కాబట్టి ఇదే విధంగా ఈరోజు మళ్ళా ఇంకా కొంత మేర అంటే వింజమూరు ప్రాంతాన్నే ఇంకొకసారి కూడా పరిశీలించి ఎక్కడైనా పిల్లలు కనుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాను. Thank you.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.